תודה רבה አይደለም እንትን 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 እንትን

Shkrujtët <coughs> Shkrujtët भेद से रघुनाथाय नाथाय सीताय पते नमो नमः कन्नम चा महत पुण्यम आपदाम हरते नित्यम लक्ष्मी पद संपदा गोविंद भगवान देवता भेद महान ओम केशवाय नमः नारायणाय नमः माधवाय नमः गोविंदाय नमः विष्णुवे नमः मनसूदनाय नमः त्रिविक्रमाय नमः बाबनाय नमः नमः ऋषिकेशाय नमः पद्मनाभाय नमः दामोदराय नमः अधोक्षाय नमः नारसिंहाय नमः सीता रामचन्द्र भगवान देवता ब्रह्म महामंगुवाता श्री प्रवेशवर पितार्थम सुवे शोभने मुहूर्ते सिद्ध विसिलया वै उष्ण गोदावरी पद्दने से समस्त देवता ब्रह्मा हरि हरचन्ना समिलो सीता रामचन्द्र आज्ञा वर्तमान वैवाहिक चिन्हवाने अक्षते रमस्य रे नाम मध्ये भस्ते श्री सौरु नाम समस्त रे सौरतरायि उष्ण मासे सुवे शुक्ल पक्षे धयोना

सह परिवार छे मार्धम नानाला गोत्रोत भवाया नानाला वंश भवाया नाम अधिविष्य है सह कुटुंबानाम सह परिवार छे मार्धम छे मस धैर्या धैर्या वीर्या अभया आयुवारुक्या ईश्वर्या अभिनेत्री अर्थन सीता नाम चंद्र भगवान करुणा विपाक नाम चंद्र भगवान देवता भैरव हैं अवधारणा नाता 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 বাট কুয়া সচায় আল্যাতি সজীব পানতি আদি চলন अड़ेजो <laughs> <laughs>

ಅಣ್ಣ ಬ್ರಿಶ್ರಿಶ್ ಅಣ್ಣ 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 और दोस्तों आज वाले अरे इट जुड़ो अटला फोटो को डाल देता है जय श्री राम जय श्री राम जय श्री राम ठीक है ओके सर आना वाटर एकोगल में

ఇరవై రెండు జనవరి శ్రీరామచంద్రుడు పుట్టిన స్థలికి మళ్ళీ రావడం జరుగుతూ ఉంది అయోధ్యలో సుమారు ఐదు వందల సంవత్సరాల తర్వాత రాముడు అయోధ్యకి వాపసు రావడం జరుగుతా ఉంది అట్టి కార్యక్రమం చేపడుతున్న అయోధ్య ఆలయ ట్రస్టు సభ్యులందరికీ ప్రధానమంత్రి మోడీ గారికి దేశంలో ఉన్న ప్రపంచంలో ఉన్న రామభక్తులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఇరవై రెండు వరకు మన ప్రాంతాలలో ఉన్న ఆలయ శుద్ధి కార్యక్రమం ప్రధానమంత్రి గారు పిలుపునిచ్చినట్టు అందరూ కూడా ఇందులో పాలుపంచుకోవాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాము ఇవాళ అటు కార్యక్రమంలో సన్పంచ సూర్యనారాయణ గారు ఇందూరు ఎమ్మెల్యే తో పాటు దోపాటు రెడ్డి గారు ఫ్లోర్ లీడర్ మున్సిపాలిటీ ఇందూరు మున్సిపాలిటీ కార్పొరేటర్ సోదర సోదరి మనులు బీజేపీ జిల్లా అధ్యక్షులు బసవ లక్ష్మారసే గారు జిల్లా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనకోవడం జరిగింది ట్రస్ట్ సభ్యులు జిల్లా మందిర కమిటీ సభ్యులందరికీ కూడా నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను ఈ కార్యక్రమాన్ని మొత్తం పార్లమెంటు నియోజకవర్గ ప్రాంతంలో అందరూ కూడా బీజేపీ శ్రేణులు అందరూ కూడా ఈ ఆలయ శుద్ధి కార్యక్రమంలో ఈ మిగిలిన నాలుగు రోజులు పార్టిసిపేట్ కావాలని జై శ్రీరామ్ ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్న జనవరి ఇరవై రెండు ఇక నాలుగు రోజులే మిగిలింది ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ మూడు లక్షల మంది ప్రాణత్యాగంతో ఈరోజు అయోధ్యలో భవ్యమైన దివ్యమైన రామమందిరము ఇరవై రెండు రోజున బాలరాముడి ప్రతిష్ట రోజు దేశమంతా కూడా దీపావళి పండుగ దాంట్లో భాగంగా ఇందూరు నగరంలోని అన్ని ఆలయాల శుద్ధి కార్యక్రమంలో ఈరోజు కిల్లా రఘునాథ ఆలయం శుద్ధి చేయడం జరిగింది ఇరవై రెండు రోజున పొద్దున ఏడు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు అనేక కార్యక్రమాలు ఈ రఘునాథ ఆలయంలో ఉన్నాయి పొద్దున అర్చన హోమము శ్రీరామ కళ్యాణము ఆ తర్వాత పదకొండు నలభై ఐదు నిమిషాల నుండి ఇక్కడ స్క్రీన్లు అరేంజ్ చేయడం జరిగింది లైవ్ కార్యక్రమం అయోధ్య నుండి రామనామ జపము ఆ తర్వాత హనుమాన్ చాలీస పారాయణంతో అక్కడ ఆ ప్రతిష్ట కార్యక్రమాన్ని వీక్షించడం జరుగుతుంది ఇదంతా కూడా మనము పూర్వజన్మ స్కృతం ఉందనే మనం ఈ కార్యక్రమం మనం వీక్షిస్తూ ఉన్నాం ఆ తర్వాత ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఉంది అదే రోజు సాయంకాలం ఆరు గంటలకు శంభునిగుడి ప్రాంగణంలో మహిళా సోదరిమల్లతోటి సుమారు పదిహేను వందల మంది మహిళా సోదరిమల్లతోటి దీపోత్సవ కార్యక్రమం ఉంది ఈ రెండు కార్యక్రమాల్లో కూడా ఇందూరు నగర్ ప్రజలు సాయంకాలము శంభుడిగుడి వద్ద ఇందూరు సోదరి మళ్ళందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం భారత్ మాతాకి జై జై శ్రీరామ్